ktr గారికి వరంగల్_సభ భయం బాగా పట్టుకుంది. ఎందుకంటే ఫెయిల్ అవుతుందా, ప్రజలలో ఆదరణ పెరుగుతుందా అని భయం పట్టుకుందంట. మరే గులాబీ అధినేతనేమో పైసలు ఇస్తా జనాలను తోలుకోరండి అని మన ఫామ్ హౌస్ ధీరుడు మన గులాబీ నేత మాట్లాడుతూ ఉన్నారంట. మరే ఎంత ఖర్చు అయినా పర్లేదు, 10 లక్షల మంది పైగా వచ్చేలా ప్రయత్నం చేస్తున్నారని సమాచారం. మరే అలాగే kcr గారు మాత్రం సభలకు మాత్రం వెళ్తారు కానీ అసెంబ్లీకి మాత్రం రారు. అంటే అసెంబ్లీలో అధికార నేతలు వేసే ప్రశ్నలను ఎక్కడ సమాధానం చెప్పాల్సి వస్తుందో అని వారు అసెంబ్లీకి కూడా రాని పరిస్థితి మనం దాదాపు చూస్తూనే ఉన్నాం. అయితే గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు వారి సమస్యలను చెప్పేందుకు వెళ్దామంటే మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మన kcr గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి కనపడని పరిస్థితి కనబడతా ఉంది. ఫామ్ హౌస్లోనే వారు రెస్ట్ తీసుకొని అక్కడనే మకం వేసి రాష్ట్ర రాజకీయాల మీద మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామా చేసి ఆ ప్రజలలో తిరిగితే అప్పుడు ఏందో తెలుస్తుందని నేను సందర్భంగా మీకు తెలుపుతా ఉన్నాను.